హలో ఆల్, ఎలా ఉన్నారు? ఏం చేస్తున్నారు? తిన్నారా? నేను మాత్రం ఈరోజు మా ఇంట్లో గోకరకాయ ఎగ్ పొరటు చేశాను. ఎలా చేశానో చూసేయండి. కడాయి తీసుకొని దాంట్లో కాస్త ఆయిల్ వేసి, ఆ ఆయిల్ మరిగిన తర్వాత అందులో పోపు గింజలు వేసుకోవాలి. అంటే జీలకర్ర, ఆవాలు, ఇంకా మీకు ఏవైతే ఇష్టమో అవన్నీ వేసేసుకోవచ్చు. పోపు గింజలు వేగిపోయిన తర్వాత దాంట్లో నేను ఆనియన్స్ యాడ్ చేసేసుకుంటున్నాను. ఈ ఆనియన్స్ అన్నీ బాగా ఫ్రై అయ్యే వరకు అలా ఫ్రై చేసుకుంటూనే ఉండాలి. బాగా గోల్డిష్ కలర్లో రావాలి, అప్పటి వరకు ఫ్రై చేస్తూనే ఉండాలి. ఓకే, చాలు, ఇంకా ఫ్రై అయిపోయినాయి అని మీకు అనిపించినప్పుడు ఇక ఉడకబెట్టుకున్న గోకరకాయల్ని అందులో యాడ్ చేసేసుకొని ఫ్రై చేసుకోవడమే. ఇలా వేసుకోవడమే. అన్నీ కలిపేసుకొని ఫ్రై చేసేసుకోవడమే. ఇలా కాసేపు ఫ్రై చేసుకున్న తర్వాత దానిపైన మూత వేసి ఇంకాసేపు మరగనిచ్చుకోవాలి, అంటే కాసేపు ఉడకనిచ్చుకోవాలి. ఆ తర్వాత మూత తీసి మళ్ళీ దాంట్లో నేను టమాటాలు యాడ్ చేస్తున్నాను. ఈ టమాటాలు కూడా బాగా మగ్గే వరకు అలా ఫ్రై చేసుకుంటూనే ఉండాలి. ఓకే, టమాటాలన్నీ దగ్గరికి అయిపోయాయి, బాగా మగ్గిపోయాయి అనిపించిన తర్వాత దాంట్లోకి కాస్త ఉప్పు అండ్ కాస్త పసుపు కూడా యాడ్ చేసుకుంటున్నాను నేను. మీ ఇష్టం, ఉప్పు ఎప్పుడైనా యాడ్ చేసుకోవచ్చు, లాస్ట్లో కూడా యాడ్ చేసుకోవచ్చు. కాకపోతే కొంచెం కర్రీ మగ్గుతుందని చెప్పి నేను ఇప్పుడే ఉప్పు పసుపు రెండు యాడ్ చేశాను. అవి బాగా మగ్గిన తర్వాత నేను కాస్త అల్లం కూడా యాడ్ చేసుకుంటున్నాను. ఇదంతా పచ్చి వాసన పోయే వరకు అండ్ కర్రీకి ప్రతి ఒక్క ముక్కకు పట్టే విధంగా ఇలా కలుపుకుంటున్నాను అన్నట్టు. బ్యాడ్ లక్ ఏంటంటే అప్పుడే కరెంటు కూడా పోయిందండి. అయినా పర్వాలేదు, బ్యాటరీ లైట్ ఆన్ చేసి మరీ ఈ కర్రీ చేస్తున్నాను. ఇదంతా మగ్గిన తర్వాత నేను కారం కూడా యాడ్ చేసుకొని మొత్తం కలిపేసుకుంటున్నాను. కలిపిన తర్వాత కాసేపు మూత పెట్టి కొంచెం మగ్గించుకుందాం. ఓకే, కాసేపు మగ్గింది అని అనిపించిన తర్వాత దాంట్లో నేను ఎగ్స్ కొట్టి పోసుకుంటున్నానండి. మీ ఇష్టం, మీరు అన్ని అనుకుంటే అన్ని కొట్టి పోసుకోవచ్చు. నేను మాత్రం ఒక 3 ఎగ్స్ అలా కొట్టి వేస్తున్నాను. అలా వేసిన తర్వాత మొత్తం కలిపేసుకోవాలి. కాసేపు మగ్గనివ్వాలి. ఆ తర్వాత నేను మళ్ళీ కొట్టి పోసుకున్న ఒక 2 ఎగ్స్ పైనుంచి మళ్ళీ యాడ్ చేస్తున్నాను. ఇలా యాడ్ చేసుకోవడం వల్ల ఎగ్ ఫ్లేవర్ అనేది కర్రీకి బాగా పడుతుందండి. ఒకేసారి కలపచ్చు, నో ప్రాబ్లం. బట్ ఇలా అప్పుడు కొంచెం అప్పుడు కొంచెం కలపడం వల్ల ఆ ఎగ్ టేస్ట్ చాలా మారిపోతుంది, yammy yammy taste వస్తుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఇలా పొడి పొడిగా అయిన తర్వాత దాంట్లోకి నేను కాస్త ధనియాల పొడి, కాస్త గరం మసాలా కూడా యాడ్ చేస్తున్నాను. అండ్ పైన కాస్త ఉప్పు కూడా, ఇంకొంచెం ఉప్పు యాడ్ చేసుకుంటున్నాను. పడుతుంది అనిపిస్తే మీరు యాడ్ చేసుకోవచ్చు, లేదనుకుంటే స్కిప్ చేసుకోవచ్చు, నో ప్రాబ్లం.
చూడండి ఎలా వచ్చిందో పొడి పొడిగా కర్రీ రెడీ అయిపోయింది. దీన్ని ఒక బౌల్లోకి షిఫ్ట్ చేసేసుకుంటున్నాను. ఎంత బాగా వచ్చిందంటే ఈ కర్రీని మీరు Chapathi లోకి తినొచ్చు, దోశలోకి తినొచ్చు, పూరీలో కూడా తినొచ్చు. చాలా బాగుంటుంది టేస్ట్ మాత్రం. స్పూన్తో ఉత్తి కర్రీ కూడా తినొచ్చండి, అంత బాగుంటుంది. yammy యమ్మీగా కొంచెం కారం తక్కువ వేసుకుంటే స్నాక్స్లా కూడా తినొచ్చు, చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. ఆ కన్సిస్టెన్సీ చూస్తుంటే వండేటప్పుడే తినాలి అనిపిస్తుంది, అంత బాగా వస్తుంది. సేమ్ ఇదో మోడల్లో బీన్స్ కర్రీ కూడా చేస్తారండి, చాలా బాగుంటుంది. ఈ కర్రీ మాత్రం ఒకసారి ట్రై చేయండి.